రాజ‌మండ్రి వ్య‌వ‌సాయ మార్కెట్ క‌మిటీ అభివృద్ధి చిత్తశుద్ధితో పనిచేస్తానని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వ్య‌వ‌సాయ మార్కెట్ క‌మిటీ చైర్మన్ మార్ని వాసుదేవ్ తెలిపారు. నేచురల్ ఫార్మింగ్ పై విద్యార్థులు, రైతులకు అవగాహన కల్పించవలసిన అవసరం ఉందని అన్నారు. స్థానిక మార్కెట్ యార్డులో పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. అంతకుముందు మార్ని వాసుదేవ్ కూటమి నేతలు, కార్యకర్తల సమక్షంలో ఊరేగింపుగా సభాస్థలికి వచ్చారు. రాజ‌మండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాలకవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అనపర్తి శాసనసభ్యుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, జిల్లా బీజేజీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు, రూరల్ టీడీపీ అధ్యక్షుడు మచ్చేటి ప్రసాద్, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మజ్జి పద్మావతి, జనసేన నాయకుడు V Narayana Goud, market committee director Gangina Jahnavi, కూడా మాజీ చైర్మన్ గన్నికృష్ణ ప్రసంగించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూతనంగా ఈ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ మార్కెట్ కమిటీ ఇప్పుడు గత 5 సంవత్సరాల్లోనూ పాలకవర్గం లేక చాలా అస్తవ్యస్తంగా తయారయ్యి ఇది ఒక డంపింగ్ యార్డ్ కంటే కూడా చాలా దారుణమైన స్థితిలోకి వచ్చేసింది. దాన్ని మేము గత వారం రోజుల నుంచి ఒక పక్క నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. మేము భవిష్యత్తులో మాకు ప్రభుత్వం ఎంతకాలం అయితే మాకు ఈ పదవిని ఇస్తుందో అంతకాలం కూడా ఈ మార్కెట్ యార్డ్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఇటు రైతులకు కానీ అటు వినియోగదారులకు కానీ అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ ఈ మార్కెట్ యార్డ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఈ మార్కెట్ యార్డ్లో ఇంత పెద్ద యార్డు ఉంది, 18 ఎకరాల యార్డు ఉంది. దీనికి ఒక పక్క కాంపౌండ్ వాళ్ళు పడిపోయింది. ఇప్పుడు ఆ కాంపౌండ్ వాళ్ళు ఇమీడియట్గా నిర్మాణం చేసుకోవాలి. అలాగే ఇక్కడికి అనేక మంది వ్యాపారస్తులు, వర్తకులు వస్తారు. టాయిలెట్స్ చాలా చాలా అవసరం. ఇక్కడ ఈ 4 ఏరియాల్లో 4 పక్కల కూడా టాయిలెట్స్ కొంచెం అన్ని సౌకర్యాలతో కూడిన టాయిలెట్స్ మేము ఫస్ట్ ప్రయారిటీలో నిర్మాణం చేస్తాం. అలాగే ఈవేళ ఇక్కడ కమిషనర్ గారు సహకారంతో, అలాగే మన ఎమ్మెల్యేలు సహకారంతో కూడా అందరి సహకారం తీసుకుని ఇంకొక షాపింగ్ కాంప్లెక్స్ కూడా పక్కనేసి ఇటు మార్కెట్ యార్డ్ని కొంచెం సుందరంగా తయారు చేయడంలో కూడా మేము మా వంతు కృషి చేస్తాం. అలాగే ఇప్పుడు వినియోగదారుడు కూడా ఆరోగ్యవంతమైన ఆహారం అందించాలి అన్న ఆలోచనతో మేము దీన్ని ఆర్గానిక్ ఫుడ్ అంతా రైతు బజార్ కూడా ఆర్గానిక్ రైతు బజార్ ఏర్పాటు చేసి ఆర్గానిక్ ఫుడ్ అందించాలనే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఇక్కడికి అన్ని రకాల పళ్ళు వస్తాయి, మనం చూస్తున్నాం. ప్రతిదాన్ని కూడా ఈ కార్బైడ్ పెట్టి దాన్ని మాగబెడతారు. దానివల్ల అందులో ఉన్న పోషక విలువలన్నీ పోయి మన వినియోగదారులు రోగగ్రస్తులు అవుతున్నారు. దానివల్ల మంచి జరగకపోయినా చెడు జరుగుతుంది. ఇప్పుడే చెప్పాను కదా నేను, ఒకవేళ మాకు ప్రభుత్వం కనుక సహకారం ఇస్తే కనుక మేము ఒక గ్రామాన్ని మా మార్కెట్ యార్డ్ తరపున అడాప్ట్ చేసుకుని ఆ గ్రామంలో పండిన పంటలన్నీ ధాన్యంతో పాటు కూరగాయలు, పండ్లు, జామ, బొప్పాయి, పుచ్చ ఇలాంటి పండ్లు కూడా అన్నీ కూడా ఆర్గానిక్ పద్ధతిలో అక్కడ పండించి ఇక్కడ ఉన్న వినియోగదారులు కూడా మేము బస్సుల్లోని వ్యాన్లోని అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వ్యవసాయం ఎలా చేస్తున్నారు, ఎలా పండిస్తున్నారో చూపించి ఆ పంటలు ఇక్కడికి తీసుకొచ్చి అందరికీ కూడా ఆరోగ్యకరమైన ఆహారం అందించడానికి మేము సర్వశక్తిలా కృషి చేస్తామని చెప్పేసి ఈ యొక్క మీ మీడియా ముఖంగా ఇవాళ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
వ్యవసాయం దండగా మారకూడదు, లాభసాటిగా ఉండాలని రైతు సంక్షేమమే లక్ష్యంగా ఇవాళ చంద్రబాబు గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు రైతాంగం తరఫున తీసుకున్నారు. నిన్నటి రోజున ఒకే రోజు 3,200 కోట్ల రూపాయలు రైతుల కోసం వారి ఖాతాల్లో వేశారు. సాలీనా 10,000 కోట్ల రూపాయలు, 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల రూపాయలు రైతులకి సాధికార కోసం ఇవ్వాలని నిర్ణయం. అలాగే మహిళల కోసం తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. అది దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో ఖర్చు అవుతుంది. అలాగే తల్లికి వందనం కింద 1,80,000 కోట్ల రూపాయలు వారికి మనం పెన్షన్ కింద 1,80,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం అమలవుతోంది. ఇవాళ ఏదైతే రైతులకి న్యాయం చేయడం కోసం సహకార వ్యవస్థను బాగు చేయాలని, అలాగే మార్కెట్ యార్డులను పటిష్టం చేసి రైతులు గిట్టుబాటు ధర వచ్చేలాగా, రైతులు దోపిడీకి గురి కాకుండా చూసేదానికోసం కార్యక్రమం ఈ సంవత్సరం చూశారు. రైతుల పంటకి మార్కెట్లో కంటే ఎక్కువ ధర వచ్చేలాగా చేసి వారిని ఆదుకున్నారు. కొన్న వెంటనే డబ్బులు ఇచ్చారు. ఎక్కడైనా వరదల వల్ల, అధిక వర్షాల వల్ల, లేక వర్షాభావాలు దెబ్బతింటే వారికి సహాయం చేశారు. మామిడి మద్దతు ధర ఇచ్చి కొంటా ఉన్నారు, మిర్చిని మద్దతు ఇచ్చి కొంటున్నారు, పొగాకు మద్దతు ధర ఇచ్చి కొంటా ఉన్నారు. గత ప్రభుత్వంలో అన్నీ నీరు గారిపోయినాయి. ఇవాళ మార్కెట్ యార్డ్ నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. మార్కెట్ యార్డులు పటిష్టం కావాలి, వినియోగదారులు ఇక్కడికి రావాలి, రైతులు తను పండించిన పంటల నుంచి ఇక్కడికి వచ్చి అమ్ముకోవాలి, వారు దళారీల పాలు పోకుండా ఉండాలనే లక్ష్యంలో చేశారు. రాజమండ్రి మార్కెట్కి మార్ని వాసు గారు, గోపి గారి సారథ్యంలో కమిటీ ఏర్పాటైంది. దాంట్లో బలహీన వర్గాలకి, మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చాం. 50% పైచిలుగా మహిళలు, 50% మహిళలుగా బీసీలకి, ఎస్సీలకి అందరూ కూడా కేటాయింపు చేసి పటిష్టం చేశాం. మార్కెట్ యార్డ్ ద్వారా గ్రామీణ రహదారుల అభివృద్ధిలో వీరు భాగస్వామ్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి కూడా దృష్టి సారిస్తాం. ఇవాళ మంచి మార్కెట్ యార్డ్ ఇది నగరంలో ఉంది. ఇంకా కొందరు వ్యాపారస్తులు ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది. రోడ్ల మీద లారీలు పెట్టి, వాహనాలు పెట్టి ఇబ్బంది పెట్టకుండా రేపు పుష్కరాల నాటికి మార్కెట్ యార్డ్ని పటిష్టం చేస్తాం. మార్కెట్ యార్డ్ని పటిష్టం చేయడమే కాదు, రైతులకి ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా ట్రైనింగ్ ఇచ్చి వారికి మెడికల్ క్యాంపులు పెట్టి సరైన రక్షణ మార్కెట్ యార్డ్ ద్వారా కల్పిస్తామని సవినయంగా మనవి చేస్తూ, ఎంతో కృషి చేసిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అదేవిధంగా మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.